రేషన్ బియ్యాన్ని నల్ల బజార్లలో విక్రయిస్తున్నారా? అయితే డబ్బు ఖర్చు లేకుండా వచ్చిన పోషకాలను కోల్పోయినట్లే. కిలోకు రూ. 10 నుంచి రూ. 15 కోసం ఆ బియ్యాన్ని విక్రయిస్తే ఆ తర్వాత ఆస్పత్రులలో వేల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుందని వరంగల్ జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. జాతీయ పోషకాహార సంస్థ కూడా ఇదే విషయాన్ని మరోసారి స్పష్టం చేసింది. అవగాహన లేక కొందరు లబ్ధిదారులు ఫోర్టిఫైడ్ రేషన్ సన్న బియ్యాన్ని నల్లబజార్లలో విక్రయిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో ఆహార భద్రత నుంచి పోషకాహార భద్రత కల్పించాలన్న ప్రభుత్వ లక్ష్యం నీరుగారుతుంది. పౌర సరఫరాల శాఖ రెండేళ్లుగా ఫోర్టిఫైడ్ రైస్ను జిల్లా వ్యాప్తంగా పంపిణీ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు పంపిణీ చేస్తుంది. లబ్ధిదారులు ఫోర్టిఫైడ్ రైసుపై అవగాహన పెంచుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అపోహలు వద్దు. చిన్నారులు, యువకులు, గర్భిణీలలో 35 నుంచి 50% రక్తహీనత ఉన్నట్లు జాతీయ కుటుంబ సర్వే నివేదిక పేర్కొంది. ఎలాంటి అపోహలు లేకుండా ఫోర్టిఫైడ్ రైస్ను ఆహారంగా తీసుకుంటే ఈ సమస్యను అధిగమించవచ్చని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. మహిళలు, గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, పురుషులు తీసుకునే మొత్తం ఆహారంలో ఐరన్ వరుసగా 13 మిల్లీగ్రాముల నుంచి 15.19 మిల్లీగ్రాములు ఉన్నట్లు నివేదిక తేల్చింది. పోషకాలు ఎంత మేర కలుపుతారంటే ఒక బ్యాగుకు 28 నుంచి 42.5 మిల్లీగ్రాముల వరకు ఐరన్ ఫెర్రిక్ పైరో ఫాస్ఫేట్ కలుపుతారు. దీనికి బదులు సోడియం ఐరన్ 14 నుంచి 25.25 మిల్లీగ్రాములు కలుపుతారు. ఒక బ్యాగుకు 75 నుంచి 125 మిల్లీగ్రాముల వరకు ఫోలిక్ యాసిడ్, విటమిన్ B12, బలమైన పోషకాలు zinc, vitamin A, thiamine, riboflavin, niacin, vitamin B6 పోషకాలు కలుపుతారు. ఈ బియ్యాన్ని ఆహారంగా తీసుకోవడం ద్వారా మహిళలలో రక్తహీనత సమస్య ఉండదు. చిన్నపిల్లలలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఇందుకోసమే బియ్యాన్ని హాస్టళ్లు, అంగన్వాడీ కేంద్రాలు, మధ్యాహ్న భోజన పథకాలలో వినియోగిస్తున్నారు. పోషక విలువలు పెంచేందుకు కృత్రిమ విటమిన్లను కలిపి ఆహారాన్ని బలవర్ధకంగా చేయడాన్నే ఫోర్టిఫైడ్గా పరిగణిస్తారు. ఈ బియ్యాన్ని తొలుత పిండిగా మార్చి దానికి iron, folic acid, vitamin B12 వంటి విటమిన్లు కలుపుతారు. ఆ పిండిని బియ్యం రూపంలో కెర్నల్స్గా మార్చుతారు. ప్రతి 100 కిలోల బియ్యంలో 1 కిలో ఫోర్టిఫైడ్ కెర్నల్స్ను కలుపుతారు. ఈ బియ్యాన్ని రైస్ మిల్లుల్లోని సంచులలో నింపి జిల్లాలలోని ఎఫ్సీఐ గోదాంలలో భద్రపరుస్తారు. ఆ తర్వాత నేరుగా ఎంఎల్ఎస్ పాయింట్లకు చేరవేసి అక్కడి నుంచి నేరుగా రేషన్ దుకాణాలకు తరలిస్తున్నారు. రేషన్ దుకాణాలలో పంపిణీ జరుగుతున్న ఫోర్టిఫైడ్ కెర్నల్స్ బియ్యాన్ని లబ్ధిదారులు ఆహారంగా తీసుకోవాలి. దుకాణాలలో తీసుకున్న బియ్యాన్ని ఇతరులకు విక్రయించకుండా ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యవంతంగా ఉంటారు. SV ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.